నమస్తే అండి. వారం 10 రోజుల నుంచి కంటిన్యూస్గా వర్షాలు కురవటం మొదలయ్యాక గార్డెన్లో చాలా మొక్కలు స్ట్రెస్కి గురయ్యాయండి. కొన్ని మొక్కలు అయితే చనిపోయాయి కూడా. ఈరోజు వీడియోలో గార్డెన్లో హెల్తీగా ఉన్న మొక్కలు, అలాగే అన్హెల్దీగా మారిన మొక్కలు, చనిపోయిన మొక్కలు, ఇవన్నీ అప్డేట్ లాగా నేను మీకు చూపిస్తాను. ఎందుకంటే మనం terrace gardening చేసేటప్పుడు సక్సెస్సే కాదండి, కొన్ని ఫెయిల్యూర్స్ కూడా ఉంటాయి. కొన్నేమో పెస్ట్ల వల్ల, కొన్ని వాతావరణ పరిస్థితులు మనకు అనుకూలించినప్పుడు రైతులు కూడా నాకు అనిపిస్తుంది, అంటే terrace పైన అంటే చిన్న చిన్న మొత్తంలోనే మనం అన్ని రకాల వెజిటేబుల్స్ని వేసుకుంటాము. బట్ మనకి ఒకటి రెండు పాదులు పాడైపోయినప్పుడు ఎంత బాధ అనిపిస్తుందో. బట్ రైతులు ఎక్కువ ఎకరాలు ఎకరాలు వేస్తూ ఇలా వాతావరణంలో పరిస్థితులు అనుకూలించినప్పుడు, వరదలు ఇలాంటివి వచ్చినప్పుడు పాపం పంట నష్టపోతారు కదా, వాళ్ళు ఇంకెంత బాధపడతారు అని. సో ఈరోజు మీకు గార్డెన్లో కొన్ని మొక్కలు అప్డేట్ గురించి చెప్తానండి. ఆల్రెడీ ఎరువులు అవి వేద్దామంటే మళ్ళీ చినుకులు అనేవి స్టార్ట్ అయిపోయాయి. నేల కొంచెం ఆరింది అనుకుంటే మళ్ళీ స్టార్ట్ అయిపోయాయండి. ఇప్పుడు మళ్ళీ వర్షం పడుతుంది. ఫస్ట్ అయితే గుడ్ న్యూస్ నుంచే వెళ్దాం బ్యాడ్ న్యూస్లకి. అంటే ముందు హెల్తీగా ఉండే మొక్కల వరకు చూద్దాం. ఈరోజు కొంచెం హ్యాపీగా ఫీల్ అయిన విషయం ఏంటంటే, terrace పైకి వచ్చిన తర్వాత మనం వేసిన వేరుశనగ పూత స్టార్ట్ అయింది. చూసారా, మంచి థిక్ ఎల్లో కలర్లో వచ్చాయి ఫ్లవర్స్. ఇంకంటే మనకి ఒక 1.5 మంత్లో మనకి కాపు స్టార్ట్ అయిపోద్ది. పైన పూత వచ్చింది అంటే మేబీ లోపల కాయలు రెడీ అవుతున్నాయేమో అని అనుకుంటున్నాను. పూత అయితే చాలా క్యూట్గా ఉందండి. ఇది వేరుశనగ వరకు అప్డేట్ అనమాట. నెక్స్ట్ రాడిష్ కూడా లోపల దుంపలు అనేవి హెల్తీగానే మనకి పెరుగుతాయి. బట్ పై వరకు ఆకులు అయితే కొంచెం పండిపోయినట్లుగా అయిపోతున్నాయి అనమాట. అంటే నైట్రోజన్ పర్సంటేజ్ అనేది లేదు, మట్టిలో బలమంతా కూడా పోయింది కదా. మళ్ళీ మనం కంపోస్ట్లు అవి వేస్తే ఈ ఆకులు మళ్ళీ గ్రీన్గా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ బీరపాదులు కూడా కాపు స్టార్ట్ అయ్యాయండి. బీరకాయలు మనకి హార్వెస్ట్ కూడా వచ్చాయి, ఒకటి రెండు కాయలు. పూత పిండి అయితే బాగుందండి, ఎక్కువ మొత్తంలో పిందెలు దిగాయి చూసారా. బట్ ఇవన్నీ ఎదగటానికి కావాల్సిన బలం అయితే మట్టిలో లేదు, మనం కంపోస్ట్లు ఇవ్వాలి. చూసారా, పిందెలు బాగా వచ్చాయి అన్నమాట. బీరపాదులు అయితే ఇలా ఉన్నాయి. నెక్స్ట్ ఈ సీజన్లో పెట్టుకున్న పొట్లపాదు కూడా పూత స్టార్ట్ అయిందనమాట. థర్మాకోల్ బాక్స్లోనే పెట్టాను. పొడవు పొట్లకాయలని వేసానండి. బట్ మనకి కాపు స్టార్ట్ అయ్యి ఒకటి రెండు పిందెలు వచ్చే వరకు కూడా మనకి అవి ఏ కాయలు పొడవా లేదంటే పిచ్చుక పొట్లకాయలు అవుతాయనేది తెలీదు. ఫస్ట్ అయితే మేల్ ఫ్లవర్సే వస్తాయి కదా, మగ పువ్వులు అనమాట. పొట్లపాదు మగ పువ్వులండి. కొంచెం తర్వాత పాదు కొంచెం ఎదిగిన తర్వాత ఫీమేల్ ఫ్లవర్స్ అనేవి వస్తాయి.
పొట్లపాదు కూడా బాగానే ఎదుగుతుంది. కొన్ని బీరపాదులకైతే పెస్ట్ ఎక్కువైందండి. పింద మీద ఉండంగా ఇలా చూసారా, ఆకుల్లోనే తెలిసిపోద్ది. చాలా వరకు ఆకులు పండిపోయినట్టుగా అయిపోయాయి. అలాగే ముడత కూడా వచ్చిందండి. కొన్ని బీరపాదులు అయితే బాగా పెస్ట్ ఎక్కువైపోయింది. చూద్దాం. ఇంకా వంగ మొక్కలు మనకి మొండి మొక్కలే కాబట్టి పడిన పిందెలన్నీ కూడా కొంచెం సైజులో పెరుగుతున్నాయి, మనకి హార్వెస్ట్కి రెడీ అవుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే పచ్చిమిర్చి ఆర్గానిక్ వేలో అందులోనూ గ్రో చేయటం చాలా కష్టమండి. చక్కగా ఎదిగి పూత స్టార్ట్ అవుతుంది అనే టైంకి ఈ కంటిన్యూస్గా వర్షాలు రావటం వల్ల అందులోనూ ఈ పచ్చిమిరపకి ఏంటంటే తేమ ఎక్కువగా ఉండకూడదండి. దానికి అవసరమైనంత నీరు మాత్రమే మనం ఇవ్వాలి. చాలా వరకు ఒళ్ళిపోయాయండి, కిందకు వాలిపోయింది చూసారా, చనిపోతాయని అనుకుంటున్నాను. మేబీ ఇది మళ్ళీ రికవరీ అవుద్దంటే నమ్మకం లేదు. ఎక్కువగా వర్షాలు రావటం వల్ల అండి ఇవన్నీ కూడా. మనం ఎన్ని డ్రైనేజ్ హోల్స్ పెట్టుకున్నా కూడా కంటిన్యూస్గా ఇందులో కూడా అంతే, వర్షాలు పడినప్పుడు కంటిన్యూస్గా అవి తేమలో ఉండటం కొన్ని మొక్కలకి ఇష్టం ఉండదు కదా. ఇది కూడా అంతే, కొంచెం చిగురు కనపడుతుంది కానీ ఇందులో వేసిన రెండు మొక్కలు కూడా చనిపోయాయి. ఈ రౌండ్ వంకాయలు అయితే మంచి సైజులోనే వచ్చాయండి. ఈ గోరుచుక్కుడు మొక్కలు కూడా కొంచెం పెస్ట్ అటాక్ అయింది, ముడత వచ్చిందండి. పుల్లటి మజ్జిగ అది స్ప్రే చేయాలి. అంటే అన్ని రకాలు ఏ పెస్ట్లకి మనం ఎలాంటి ఫర్టిలైజర్స్, ఎలాంటి పెస్టిసైడ్స్ స్ప్రే చేయాలి ఆర్గానిక్ వేలో అని తెలిసినా ఇది కరెక్ట్ టైం కాదనమాట. వర్షాలు అవి ఉండటం వల్ల ఈ టైంలో మనం స్ప్రే చేయడానికి కూడా కుదరదు. నెక్స్ట్ చెట్టు చిక్కుడు పూత వస్తుంది. బట్ మీరు గమనిస్తే మొక్కలు అన్నీ కూడా కొంచెం ఆకులు ఎల్లో కలర్లోకి మారటం మీరు గమనించారు. ఇది వర్షాల ఎఫెక్టేనండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే నేను లాస్ట్ హార్వెస్ట్లో ఎంతో ముచ్చటపడి చూపించానండి గుత్తి వంకాయలు. 3 మొక్కలు వేశానండి. ఏంటో మరి సడన్గా చనిపోయాయి. చాలా బాధ అనిపించింది నాకు. చూసారా, పెందల మీద ఉండంగానే అండి, మొన్న కోసిన కాయలే, అసలు ఇంకా అవి వండను కూడా వండలేదు, మళ్ళీ మొక్కలు చనిపోయాయి. డిసప్పాయింట్ చేశాయండి నన్ను ఈ 2 మొక్కలు. మళ్ళీ ఇందులో ఈ మొక్క బాగానే ఉంది. గుత్తి వంకాయ మొక్కలు చనిపోయాయండి 2 మొక్కలు. మేబీ ఇంకా చనిపోయినట్టే ఇవి.
నెక్స్ట్ అలసంద పాదు, ఇవి కూడా కొంచెం మొండివే కాబట్టి బాగానే పాకి మనకి గుత్తులు గుత్తులుగా కాయలు కూడా హార్వెస్ట్కి రెడీ అయ్యాయి. కానీ ఆకులే ఎల్లో కలర్లో మారుతున్నాయి. ఇలా పండిపోయిన ఎండిపోయిన ఆకులన్నీ మనం తీసేసుకుని ఎరువులు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వెయిట్ చేయాల్సింది ఎండ కోసం అనమాట. తగినంత ఎండ కూడా మొక్కలకు ఉన్నప్పుడే వాటి ఇమ్యూనిటీని బూస్ట్ చేసుకోగలవు, ఫుడ్ని కూడా ఎక్కువగా అవి తయారు చేసుకోగలవు అనమాట. నెక్స్ట్ ఏంటంటే కాకరపాదండి. లాస్ట్ టైం నేను కాకరపాదు పెట్టినప్పుడు ఈ పాదుకి మొదలన వచ్చే పక్క కొమ్మలన్నీ కూడా తీసేయాలి అని చెప్పాను కదా. అలాగే పండిపోయిన ఆకులన్నీ కూడా మనం తీసేసుకుంటూ ఉండాలి. పాదు ఎప్పుడు కూడా పందిరి పైన ఎక్కువ పాకేటట్టుగా చూసుకోవాలన్నమాట. ఈరోజు మనకి కాకరకాయ అయితే హార్వెస్ట్కి రెడీ అయిందండి. ఎక్కువ మొత్తంలోనే పిందెలు వస్తున్నాయి చూసారా. ఇంకా కాకరకాయలు కూడా మనకి terrace పైన హార్వెస్ట్కి వస్తాయి. పూతా పింద బాగా వస్తుందన్నమాట. కామెంట్స్లో అడుగుతున్నారు కాకరపాదు, ఆనపాదు పాలినేషన్ గురించి చెప్పమని చెప్పి ఒక వీడియో చేస్తానండి తప్పకుండా. చూసారా కాకర పిందెలు ఎన్ని ఉన్నాయో. పాదు కూడా చూసారా ఎక్కువ మొత్తంలో పాకిందనమాట. పందిరి మీద ఇలా పాదు పాకినప్పుడు చక్కగా కింద కూడా మనకి గాలి వెలుతురు పాదుకి బాగా అందుద్ది అనమాట. పెస్టులు కూడా రావు. ఇక్కడ పెట్టిన బీరపాదు కూడా పెస్ట్ బాగా వచ్చేసిందండి, దీన్ని తీసేయాలి. హైబ్రిడ్ విత్తనాలు ఈ సీజన్లో అన్నీ ఫెయిల్ అయ్యాయనే చెప్పుకోవచ్చండి. లేదంటే నాటు వెరైటీయే కొంచెం పూత పింద మీద ఉంది. బీరపాదుల్లో ఈసారి ఈ సీజన్లో ఎక్కువగా పెస్ట్లు అటాక్ అయ్యాయి నాకు. అందులోనూ హైబ్రిడ్ వెరైటీ బాగా అనమాట. సో ఇవి తీసేసి దూరంగా పడేయాలి. చూసారా ఈ పాదు పెట్టిన కంటైనర్లో ఆల్రెడీ పెస్ట్ వచ్చింది కాబట్టి దీనిలో వేసిన టొమాటో మొక్క కూడా అన్హెల్దీ అయిపోయింది. దీన్ని తీసేయాలండి. వంకాయలు అయితే బాగున్నాయన్నమాట. ఆకుల కంటే కాయలే ఎక్కువగా కనబడుతున్నాయి. దగ్గర దగ్గర సంవత్సరంన్నర అవుతుందండి ఈ మొక్కలు వేసి. లాస్ట్ ఇయర్లో వేసాను అనమాట కొన్ని మొక్కలు. నెక్స్ట్ ఎర్రబెండ కూడా బాగానే పూత పింద దిగుతుంది. ఆరకాకరపాదు కూడా బాగానే పెరుగుతుందండి. ఫీమేల్ ఫ్లవరు ఇంకా అంటే సారీ ఫీమేల్ దుంప పెట్టాను ఇటుపక్క. ఇది ఫీమేల్ దుంపేనండి. ఇది హెల్దీగానే పెరుగుతుంది. అయితే మేల్ దుంప అంటే మగదుంప పెట్టిన కంటైనర్లో పాదైతే పూత కూడా స్టార్ట్ అయిపోయింది. చూసారా పూత, ఇదిగోండి.
బాగా పాగుతుంది పాదు, స్పీడ్గానే పాగుతుంది కూడా. బట్ అవసరమైన ఫీమేల్ అయితే ఇంకా స్లోగా ఉంది, లేట్గా వేసాం కదా. ఆనపాదు కూడానండి పింద పడింది, కానీ ఇది ఫస్ట్ది కదా, కొంచెం నాకు ఇది రౌండ్ ఆనప లేదంటే సొరకాయ అనేది అర్థం కావట్లే. మేబీ సొరకాయ అనుకుంటా, కానీ హెల్దీగా లేదండి. ఈ వర్షాలకే పాలినేషన్ ఏదో సరిగ్గా జరగలేదు. ఇది పూత బాగానే ఉంది, ఇది కూడా హెల్దీగానే పాగుతుంది, పూత వస్తుందండి ఇప్పుడే. ఇందులో కూడా పచ్చిమిర్చి మొక్క చనిపోయింది చూసారా, పూత స్టార్ట్ అయ్యాక చనిపోయాయండి పచ్చిమిర్చి మొక్కలు. కొత్తగా వేసిన మొక్కలు కూడా ఉన్నాయి పచ్చిమిర్చి సీజన్లో కొత్తగా వేసినాను. ఇవి కొంచెం బాగానే ఉన్నాయి, ఎరుపొచ్చాయి కానీ ఇక్కడ వాటర్ క్యాన్లో వేసాను. ఇవి కొంచెం హెల్దీగానే ఉన్నాయండి. కొన్ని బెండ గింజలు పెట్టాను, ఎలాగో వర్షాలను తట్టుకుని మొలకలు వచ్చేయలేండి. వర్షాలు పడేటప్పుడే రెండో రోజు మూడో రోజు పెట్టాను, మొలకలు వస్తున్నాయి చూసారా. అంటే వర్షాలు పడే టైంలో మనం విత్తనాలు అవి పెట్టుకుంటే చక్కగా స్పీడ్గా మొలకలు వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇందులో కూడా మొలకలు వస్తున్నాయి. వాటర్ క్యాన్స్లో పెట్టాను అనమాట, ఖాళీ వాటర్ క్యాన్స్లో బెండ మొక్కలు. ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఎక్కువగా బీరపాదులకి కొన్ని పాదులకైతే పెస్ట్ ఎక్కువైందండి. కొన్ని పచ్చిమిర్చి మొక్కలు అయితే చనిపోయాయి వర్షాలకి. మన గార్డెన్లో ఉండే మొక్కల అప్డేట్ మీకు చెప్దామని చెప్పి చిన్న వీడియో అనమాట. నెక్స్ట్ హార్వెస్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. ఇంకా ఎరువులు వేసుకోవాలండి. అంటే తెచ్చిన కంపోస్టు లేదనమాట, పశువుల ఎరువు తెచ్చింది మొన్నటి వరకు స్టాక్ ఉండేది, కానీ ఆ మట్టి అది కలిపేటప్పుడు వాడేసాము. ఇంకా ఆల్రెడీ ఈ వర్షాలకి బాగా తడిచిపోయి ఉంటుంది కదా, కొంచెం డ్రై అయిన తర్వాత తెచ్చుకుంటే బాగుంటుంది అని చెప్పి అడిగి ఉంచామన్నమాట. సో అందుకని వెంటనే వేయలేకపోతున్నాను ఎరువు. సో దానికి ఆల్టర్నేట్గా ఏదో ఒక ఆర్గానిక్ ఫర్టిలైజర్నో లేదంటే చూస్తానండి నేను. ఇదండి ఈరోజు వీడియో. మీరు కూడా terrace garden కానీ లేదంటే మీ గార్డెన్లో ఉన్న పాదులు మొక్కలు ఎలా ఉన్నాయి, వర్షాలకి అవి ఏమైనా ఎఫెక్ట్ అయ్యాయా, లేదంటే హెల్దీగా ఉండటానికి మీరేం టిప్స్ పాటించారు, ఇలాంటివన్నీ కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ garden update ఎలా ఉంది అని కూడా ఇన్స్టాగ్రామ్లో నాకు garden పిక్స్ కూడా పోస్ట్ చేయొచ్చు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.